ఓం శ్రీ మాత్రే నమః. పార్వతీదేవి ధూమావతిగా ఎందుకు అయింది? ఆమె శివుని ఎందుకు మింగుతుంది? అసలు ఆ ధూమావతి ఎవరు? ఆమె కథ విందాం. 10 మహావిద్యలలో ఒకటైన ధూమావతి కథకు రెండు ప్రధాన కథలు ఉన్నాయి. ఒకటి సతీ ఆత్మాహుతి యొక్క పొగ బూడిద నుండి ఆమె దుఃఖం మరియు పొగను మూర్తీభవించడము, మరియు మరొకటి పార్వతీదేవి ఆకలితో శివుని మింగివేసి అతనిచే వితంతువుగా మారమని శపించబడిన ధూమావతిగా వ్యక్తమవుతుంది. ఆమె గుర్రం లేని రథాన్ని కాకితో నడుపుతుంది. ఆమె దైవక స్త్రీతత్వం యొక్క విధవ కోణాన్ని సూచిస్తుంది, శూన్యత, పేదరికము మరియు విధ్వంసాన్ని మూర్తీభవిస్తుంది. అయినప్పటికీ ప్రాపంచిక భ్రమలను అధిగమించే తన భక్తులకు వరము మరియు ముక్తిని అందిస్తుంది. సతీదేవి భస్మమగుట. దక్షుడు శివుని అవమానించినప్పుడు సతీదేవి తన యజ్ఞంలో తనను తాను ఆత్మాహుతి చేసుకుంది. ఆ పొగ మరియు బూడిద నుండి ధూమావతి ఉద్భవించింది. ఇది సతీదేవి యొక్క దుఃఖము, కోపము మరియు అంత్యక్రియల పొగ అని వ్యక్తం చేస్తుంది. ఇది ముందు కరిగిపోయే స్థితిని సూచిస్తుంది. పార్వతీదేవి ఆకలితో ఉండుట. పార్వతీదేవి ఆకలితో ఉండి మరొక కథలో ఆకలితో ఉన్న పార్వతి సతిగా తన ఆకలిని తీర్చుకోవడానికి శివుని మింగేసింది. దీంతో కోపగించిన శివుడు ఆమెను విధవరాలుగా మారమని శపించాడు. ఆమె శరీరం నుండి పొగ వెలువడింది, ఆమెను వృద్ధురాలుగా మరియు వికారంగా చూపించింది. తద్వారా ఆమె ఒంటరి వితంతువు అయిన ధూమావతిగా మారింది. ధూమావతి స్వరూపము ముసలిగా, సన్నగా, అనారోగ్యంగా కనిపించే విధవరాలు. తరచుగా చింపిరి జుట్టు, మురికి బట్టలు, ముఖము చిట్లించేటట్లు ఇతర దేవతలకు భిన్నంగా ఉంటుంది. ఆమె వాహనము కాకి చిహ్నంతో గుర్రం లేని రథము. అశుభము మరియు దహన సంస్కార స్థలాలతో ఆమెకున్న అనుబంధాన్ని సూచిస్తుంది. ఆమె అశుభము, శూన్యము, పేదరికము, వృద్ధాప్యము మరియు మరణాన్ని మూర్తీభవిస్తుంది. కానీ భ్రమలను మరియు కామము, కోపము మరియు దురాశ వంటి అంతర్గత శత్రువులను నాశనం చేయటం ద్వారా అంతిమ స్వేచ్ఛను కూడా ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మిక శక్తి కోసం యోగులు మరియు తాంత్రికులు తరచుగా రహస్యంగా పూజిస్తారు. అయితే అనేక దేవాలయాలు ఆమె అశుభ లక్షణాల కారణంగా సాధారణ పూజలను ముఖ్యంగా వివాహిత మహిళలకు నిరుత్సాహపరుస్తాయి.
ఆమె దశ మహావిద్యలలో 10 గొప్ప జ్ఞాన దేవతలలో ఐదవది. విధ్వంసము మరియు అశుభము నుండి కొత్త సృష్టి మరియు లోతైన జ్ఞానము ఉద్భవిస్తాయని ఆమె సూచిస్తుంది. ఈ కథ మనకు సతీదేవే ధూమావతిగా మారిందని అర్థమవుతుంది. ఇది ఒక విధమైనదైతే, ఇంకొకటి శివుని ఆకలితో పార్వతీదేవి మింగినప్పుడు శివుడు శపిస్తాడు అని రెండవ కథ చెబుతుంది. శుభం.